పెద్ద లంగలే, చిన్న లంగలే.
ఏదో తేడాగా ఉందేంటి?
పిలిచిరా? ఏంట్రా? ఏంట్రే బాబు, ఏంట్రీ?
మా ఊళ్ళకి వచ్చి ఓలనే అంటున్నావు లంగలే పెద్ద లంగలే అని. ఈ పెద్ద లంగనా, నేను పెద్ద లంగనా? ఈ పెద్ద లంగనా, నేను పెద్ద లంగనా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. ఛ,
పెద్ద లంగనా?
ఏ ఊరు నీది? ఏ ఊరే? ఏ ఊరే?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
ఇది ఓలనే అంటున్నావు నువ్వు పెద్ద లంగలని, చిన్న లంగలని.
నీకు లంగలు ఇక్కడ కట్టిడు రేపు.
చిన్న లంగలు పెద్ద లంగలని. ఆ? ఈ మంచి పెద్ద లంగనా, నేను చిన్న లంగనా? నువ్వు ఓలనే అంటున్నావు?
నేను ఊళ్ళే లంగలు అమ్ముతున్నా, బాకెట్లు, ఊళ్ళే లంగలు అమ్ముతున్నా, బాకెట్లు అమ్ముతున్నా. ఇగో లంగలు గిన్నెలు ఉన్నాయి, లంగలు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, లుంగీలు ఉన్నాయి. లంగలే అది అలకలే, అది అలకలే, మాకు నోటికి రోజు అమ్ముతాం కాబట్టి అట్నే లంగలు లంగలు అని అలవాటు అయిందే. లంగలే, చిన్న లంగలే, పెద్ద లంగలే, సైజులు ఉంటాయి ఇలా. సైజు ఆడోళ్ళకి వచ్చే సైజులు ఉంటాయి బాబు. ఇంట్లో పెద్ద సైజు లంగ ఉంటుంది, చిన్న సైజు లంగ ఉంటుంది. లంగలే లంగలే, చిన్న లంగలే లంగలే, చిన్న లంగలే, పెద్ద లంగలే అంటాం.
ఆగా ఆగా అన్న.
ఆ.
నువ్వు ఇవరిదాకా అన్నది ఓకే.
ఆ.
కానీ ఇప్పుడు వాళ్ళని అన్నావు నువ్వు లంగా అని.
మేము మిమ్మల్ని ఎందుకు అన్నామే బాబు? మిమ్మల్ని అనలేదు బాబు, నేను అమ్ముకుంటున్నా అట్లా.
ఇప్పుడే పెద్ద లంగలే, చిన్న లంగలే, పెద్ద లంగలే, చిన్న లంగలే, పెద్ద లంగలే, చిన్న లంగలే అని అనబడితే.
లంగలు అంటే సైజు, సైజు. వాళ్ళకు ఒకళ్ళు ఎత్తుంటారు ఆడోళ్ళు, వాళ్ళకి పెద్ద సైజు లంగలు తెస్తాం. ఒకళ్ళు చిన్నగా ఉంటారు, చిన్న లంగలు తెస్తాం. గట్లా మిమ్మల్ని అంటామా బాబు? మిమ్మల్ని అనం, మిమ్మల్ని అంటామా? మీరు ఎట్లా మామూలు ఆటలు తిరుగుతారు?